తెలంగాణ అంతటా అక్షరాస్యతను వ్యాప్తి చేయాలనే సంకల్పంతో రాజా బహదూర్ వెంకటరామరెడ్డి అనేక విద్యా సంస్థలకు ప్రాణం పోశారని రాష్ట్ర రోడ్లు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. హైదరాబాద్ అబిడ్స్లో వెంకటరామరెడ్డి హాస్టల్ మొదటి అల్యూమిని సమావేశంలో ఆయన పాల్గొన్నారు. 22 విద్యా సంస్థలను స్థాపించి తన చివరి రోజుల వరకు వాటికి అధ్యక్షుడిగా ఆయన పనిచేశారని స్మరించుకున్నారు. దూరదృష్టి, అంకితభావం కలిగిన సంఘ సంస్కర్త రాజా బహదూర్ వెంకటరామరెడ్డి అని పేర్కొన్నారు. రెడ్డి హాస్టల్లో ఉన్న ఎందరో విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు, వ్యాపారులు, రాజకీయ నాయకులుగా ఉన్నారని పేర్కొన్నారు. ఇదంతా కేవలం ఒక వ్యక్తి వల్లే సాధ్యమైందని, ఆయనే మన రాజా బహదూర్ వెంకటరామరెడ్డి అని పేర్కొన్నారు.
చదివితే నిజంగా ఆయన చేసిన మనకు తెలియని, చదువుకున్న వారు చాలా మంది తెలియదు ఆయన చరిత్ర. అలాంటి నిరాడంబరుడు ఆయన పేరు మీద మనం చదువుకోవడం కాదు, ఈ రోజు మనంతా కూడా కలుసుకోవడం చాలా సంతోషం. మనుషులు శాశ్వతం కాదు, మనం చేసిన మంచి మాత్రమే శాశ్వతం. అదే మన రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి. ఆయన చేసింది ఆయన లేకున్నా ఇప్పటికీ ఆయన గుర్తించుకుంటున్నామంటే ఏ నాయకుడైనా ఎవరైనా 100 ఏళ్ళు చరిత్రలో నీ పేరు ఉండాలంటే 100 మంచి పని చేసే అవసరం లేదు. ఒక్క మంచి పని చేస్తే 100 ఏళ్ళు నీ చరిత్రలో నీ పేరు ఉంటది.